జాతకంలో చంద్రుడు సూచించే కారకత్వాలు ఏమిటి? జాతకంలో చంద్రుడు చెడు స్థితి కలిగి ఉంటే వచ్చే సమస్యలు ఏమిటి? వీటికి సంబంధించి ఇప్పుడు చూద్దాం. చంద్రుడు తల్లిని ఏకైక పుత్ర సంతానాన్ని సూచిస్తాడు. తల్లికి బిడ్డకి మధ్య బాంధవ్యాన్ని సూచిస్తాడు. ఇంద్రియాలు మనసుని, దాని స్థిర అస్థిరత్వాన్ని సూచిస్తాడు. తెల్లటి వస్తువులు ఇష్టపడతాడు. పాలు, పంచదార, పెరుగు, నెయ్యి, బియ్యపిండి వంటకాలు ఇష్టపడతాడు. తెల్లని పూలు, విరజాజి, నందివర్ధనాలు ఈ పూలంటే ఇష్టం. చంద్రుడు ప్రభావం వల్ల మలబద్ధకం, కడుపులో అల్సర్లు, బద్ధకం వీటిని తెలియజేస్తాడు. నిద్ర, నిద్రలో నడిచే సమస్య చంద్రుడే కారకుడు. ద్రవ పదార్థాలు, చెరుకు గడలు, లతలు, తీగలు ఇవంటే ప్రీతి. నోటిలో లాలాజలం, నాలుకకు సంబంధించిన విషయాన్ని సూచిస్తాడు. లక్ష్మీ గౌరీ దేవతలను పూజించడం వల్ల, అమ్మవారి స్తోత్ర పఠనాదుల వల్ల ఈయన శాంతిస్తాడు. ముఖ కవళికలో హాస్యం, సంతోషం, మనసు ఉల్లాసంగా ఉండడం వీటిపై ప్రభావం చూపుతాడు. స్ఫటికం స్ఫటికమాలను సూచిస్తాడు. జలతత్వాన్ని సూచిస్తాడు. జలానికి కారకుడు చంద్రుడు శీఘ్రగమన గ్రహం కాబట్టి చంద్రుడి యొక్క స్థితి పరిస్థితిని బట్టి ఫలితం కూడా శీఘ్రంగానే కలిగిస్తాడు. చంద్రుడు కలిగించే బాధలు ఏమిటంటే కడుపులో నొప్పి, బాధలు, విరోచనాలు, ముక్కుకు సంబంధించినటువంటి రోగాలు, చంటి పిల్లలకు జలుబు, విరోచనాలు, దగ్గు, ఆయాసం ఇటువంటివి కలిగిస్తాడు. స్త్రీలకు గర్భాశయ సంబంధించిన వ్యాధులు, బాధలు ఉంటాయి. పాలు, బొప్పాయి, అరటి, సపోటా, పాలు కారే చెట్లు వీటిని సూచిస్తాడు. వీటి నష్టాలు, వీటి వీటి వల్ల నష్టాలు, వ్యవసాయంలో వీటి వల్ల నష్టాలు ఇవన్నీ సూచిస్తాడు. నీటిలో సంచరించే వాటి వల్ల నీటి పాములు ఇవన్నీ కూడా సూచిస్తాడు. మొసళ్ళు, చిన్న చిన్న నీటి జంతువుల వల్ల బాధలు కలిగిస్తాడు. చేయని తప్పుకి నింద పడేలా నేలాప నిందలను కూడా సూచిస్తాడు. జల సంబంధమైన రోగాన్ని కలిగిస్తాడు. మెదడు, రక్తం, కిడ్నీలు, స్త్రీలకు గర్భాశయం, స్తనాలు, అండం, గర్భాశయం ఇవన్నీ కూడా సూచిస్తాడు. పురుషులకు ఎడమ కన్ను, ఈ శారీరక అంగాలకు సంబంధించినటువంటి రోగాలనే, లోపాలనే కలిగిస్తాడు. జలుబు, ఉబ్బసం, పాల ఉబ్బసం, నీళ్ల విరోచనాలు, సారా, మత్తు పదార్థాల బారిన పడటం, పిచ్చి, వికారం, హిస్టీరియా, నరాల బలహీనత, స్త్రీలకు తెల్లబట్ట, పురుషులకు స్వప్నస్ఖలనం ఇటువంటి పీడలను కలిగిస్తాడు. ఇటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు తగు రీతిగా చంద్రుడికి సంబంధించినటువంటి పరిహార క్రియలు చేసుకోవడం వల్ల చంద్రగ్రహ శాంతి, ఈ బాధ నుంచి విముక్తి కలుగుతుంది.